Welcome to News eight Media Telugu. We bring you the latest updates and stories that matter. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు ఈ రోజు స్థానిక త్యాగరాజ వీధిలోని శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో రెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఇన్నర్ వీల్ అండ్ ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో ముప్పై ఏడు మంది పేద వికలాంగులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రోహిణమ్మ గారు వచ్చేశారు. సౌజన్యమ్మ గారు ఐదు వేలు అందజేశారు. ఇంకా ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు బి మాధురి గారు, కార్యదర్శి ఎస్ లక్ష్మి, మహిళా మండలి కార్యదర్శి విష్ణు వందన గారు, ఇంకా రెడ్ సంస్థ సభ్యులు జానా సుధీర్, పల్లం వెంకటేశ్వర్లు, మెదురు శ్రీనివాసాచారి పాల్గొన్నారు.
నాకు మొన్న నెలలో కొంతమంది చర్చిలు పడలేదు నాకు.
చేయాల్సిందే. కుదరడం బై బెర్త్ నీకు, నీ భర్తకి, నీ భర్త మీద ఉన్న ఆస్తి నీకు పుట్టబోయే సంతానానికి మాత్రమే కొలవ హక్కులు గలవు అని రాయిస్తామని ముందుగానే చెప్పాము. మాట్లాడేటప్పుడే నేను ఉండగా మా మీద నా మేము ముగ్గురు కొడుకులు, మా నాన్నకి నా లాంటి పది మందికి లాల్చొక్కా కింద పైన రెండు ఇళ్ళు ఉన్నాయి. మునుగోడు మండలం చెరులోపల్లిలో ముక్కాలు ఎకరా పొలం ఉంది, అదే ఇరవై ఐదు లక్షలు. ఉండే ఇల్లు అరవై లక్షలు పైన పోతుంది.
నేను చెప్తేనే.
అర్థమైందా? కోటి రూపాయల ప్రాపర్టీ ఉంది. మామూలుగా ఆరు వేలు పెన్షన్ వస్తుంది, సపరేట్ రేషన్ కార్డు. అన్ని డబ్బులు కావాలని అడిగినా అభ్యంతరం లే, వాళ్ళిద్దరు బాగుంటే చాలు. ఆ లెక్కలో టైప్ ఆఫ్ పాయింట్లో మేము పోయి చూస్తేనే ఇంకో విషయం ఏంటంటే ఏం చెప్పాలి, రాయిస్తాం మేము చెప్తాం సరేనా? మీ అందరికీ ఇది ఏం కావాలి?
అది.
లేదు లేదు, మా మంగళవారం మంగళవారం.
శ్రావణ మాసం కాదు, కార్తీక మాసం ముఖ్యం. సూర్యుడు కూడా వీరభద్ర స్వామి కార్తీక మాసంలో దీపాలు పెట్టేవారు.
మరియు ఇన్నర్ వీల్ క్లబ్ ఇక్కడ వికలాంగులకు పలసరుకులు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి దాతగా మా మెంబర్లలో ఒకరైన సౌజన్యమ్మ గారు స్పాన్సర్ చేస్తున్నారు ఐదు వేలు. ఆమెకి మా రెండు క్లబ్బుల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆమె వాకాడు నుంచి వస్తారు, అయినా కూడా ప్రతి ప్రోగ్రామ్ కి తప్పకుండా అటెండ్ అవుతారు. లోకల్ గా ఉండే వాళ్ళకన్నా కూడా ఎంతో ఉత్సాహంగా వాకాడు నుంచి ప్రయాణం చేసి ప్రతి ప్రోగ్రామ్ కి ఆమె అటెండ్ అవుతారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి కూడా ఆమె దాతగా వ్యవహరిస్తున్నారు. ఆమెకి భగవంతుడి కృప ఎల్లవేళలా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం.
Rehabilitation and education for disable heads of ఆధ్వర్యంలో ఆంధ్ర మహిళా మండలి గూడూరు మరియు ఇన్నర్ వీల్ క్లబ్ గూడూరు వారి సంయుక్త సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఎక్కడా కూడా ఏ అడ్డంకులు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎంత ఇబ్బందులు జరిగినా కానీ ఈ ప్రోగ్రాం ఎక్కడ ఆగకుండా దివ్యాంగులకు, పేద దివ్యాంగులకు ఈ కార్యక్రమం చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి మేడం రోహిణి మేడం గారికి, అలాగే సంస్థ సభ్యులందరూ కూడా మా తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ఇంకా బాగా మంచి అవకాశాలు వచ్చి దివ్యాంగులు వాళ్ళ శ్వాస వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇటువంటి అన్ని కూడా ఆశించకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వారు స్వయం ఉపాధి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సంస్థలకి అలాగే మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. చెప్పు చెప్పు గుళ్ళో ఉన్నా, చెప్పు. లేదు ఏం కావాలా? అవునా? ఎవరికా? ఏయ్ పండు వాడు చూడు.
దా ముందుకు రా, నువ్వు ఇటు వస్తావా?
ఇదో.
అమ్మ పర్వాలేదు, చాలు
ఏ పండు చూడు, తీసుకో.
తీసుకోండి. బరువుగుంది అబ్బాయి, ఎత్తుకోలేడు.
ఆ తీసి తీసుకుంటారు. ఆ ఏడా వాళ్ళ నాయన ఏడా ఆయన?
అది వస్తున్నాడు ఆయన గారు.
ఆయన కాదు, ఆయన కాదు, దోకులు కాదు. పట్టుకో. ఏమా ఇదే పట్టుకో, ఇటు పట్టుకో, ఇదో మేడం దగ్గర తీసుకో.
సరే అమ్మ పట్టుకో, అటు చూడు. గోపి రా, గోపి పక్కన పట్టుకో. దా గోపి పట్టుకో, పట్టుకో గోపి.
రైట్.
సరే సరే జయమ్మారా.
ఓ పోలూరు రవన్న, ఏ పోలూరు రవన్న.
వెళ్ళిపోతున్నారు. నువ్వు వెళ్ళిపోతున్నావు, తీసుకుని వెళ్ళిపోతున్నావు. ఇంకా ఆపడు.